తెలంగాణలో ప్రభుత్వం మారిపోయిన తర్వాత చాలా మంది తలరాతలు కూడా మారిపోయాయి. రాజకీయ నాయకులే కాదు, చాలా మంది అధికారుల పరిస్థితి కూడా తారుమారయ్యింది. ఇందులో ముఖ్యంగా ias smita sabharwal పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు smita sabharwal రేంజ్ వేరు.
ఇరిగేషన్ శాఖలో కీలక బాధ్యతలు చేపట్టిన స్మిత సీఎంఓ సెక్రటరీగా కూడా పనిచేశారు.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కీలక బాధ్యతల నుంచి స్మితను తప్పించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఆమె నియమించారు. పంజగుట్టలోని ఫైనాన్స్ కమిషన్ ఆఫీస్లో స్మిత బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి రోజే స్మిత చేసిన ట్వీట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తెలంగాణ ప్రభుత్వంలో సర్పంచులుగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ సలహాలు సూచనల కోసం ఫైనాన్స్ కమిషన్ ఆఫీస్ రావచ్చంటూ ట్వీట్ చేశారు. ఆఫీస్ అడ్రస్ ను కూడా ట్వీట్లో మెన్షన్ చేశారు. దీంతో ఎలా ఉండే స్మిత పరిస్థితి ఎలా మారిపోయిందని అంతా మాట్లాడుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో smita sabharwal చాలా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఇరిగేషన్ శాఖతో పాటు సీఎంఓ సెక్రటరీగా పనిచేశారు. మాజీ సీఎం కేసీఆర్ కు స్మిత చాలా దగ్గర మనిషి అనే పేరుంది. సాన్నిహిత్యాన్ని అడ్డు పెట్టుకొని ఆమె చాలా పనులు చేయించుకున్నారు అనే ఆరోపణ కూడా ఉంది. ఈ కారణంగానే రేవంత్ ప్రభుత్వం స్మితాను పెద్దగా ప్రాధాన్యత లేని పోస్టుకు ట్రాన్స్ఫర్ చేశారనే వాదన ఉంది. నిజానికి ఇప్పుడు స్మితాను ట్రాన్స్ఫర్ చేసిన పోస్టు డిప్యూటీ కలెక్టర్ స్థాయిది. గ్రామ పంచాయతీలకు నిధులు మళ్లించడం తప్ప వేరే పెద్ద బాధ్యతలేం ఉండవు. ఎవరైనా అధికారిని పూర్తిగా బాధ్యత నుంచి తొలగించకుండా లూప్ లైన్లో పెట్టేందుకు ఇలాంటి ప్రాధాన్యత లేని పోస్టులు ఇస్తుంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు స్మితాను కూడా లూప్ లైన్లో రేవంత్ సర్కార్ పెట్టినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా గత ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా ఉన్న స్మిత ఈ ప్రభుత్వంలో ఇలాంటి పోస్టుల్లో ఉండటం చర్చనీయాంశంగా మారింది.